Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో రెసిపీ వచ్చేసి స్పైసీ ఎగ్ బిర్యానీ అండి. ఈ స్పైసీ ఎగ్ బిర్యానీ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా అంటే చాలా పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడే ఎగ్ బిర్యానీ ఎలా పొడి పొడిగా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూపించేస్తానండి. ముందుగా అయితే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. ఇప్పుడు ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనకి కావాల్సిన ఎగ్స్ని విజిల్ కుక్కర్లో తీసుకునేసి మునిగే వరకు వాటర్ వేసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసి విజిల్ పెట్టుకునేయాలి. ఒక విజిల్ పెడితే సరిపోతుందండి. మీరు బౌల్లో అయినా బాయిల్ చేసుకోవచ్చండి. విజిల్ కుక్కర్లో అయితే తొందరగా బాయిల్ అవుతాయని వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను రైస్ వచ్చేసి ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నానండి. రైస్ తీసుకొని 2 సార్లు బాగా వాష్ చేసి ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ మనము బిర్యానీ మసాలాలన్నీ కూడా వేసుకోవాలండి. స్పైసెస్ ఏవైతే యాడ్ చేస్తాం బిర్యానీకి అవన్నీ కూడా వేసుకోవాలండి. అవన్నీ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు చూసారు కదండి, బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 పచ్చిమిర్చీలని వేసుకున్నానండి. పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాత వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అనేది వేసుకోవాలండి. ఇందులో ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ అంతా కూడా బాగా ఫ్రై అయ్యేలా కలర్ చేంజ్ అయ్యే వరకు చూసారు కదండి, ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవుతున్నాయి. ఆలోపు బాయిల్ అయినటువంటి ఎగ్స్కి పొట్టు తీసి ఇలా పక్కన రెడీగా పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఆనియన్ అనేది ఫ్రై అయిన తర్వాత మనము ఇక్కడ పెద్ద టమోటా అయితే ఒకటి, చిన్నవైతే 2 టమోటాస్ కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవుతూ ఉండాలి, కలబెట్టుకుంటూ అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి అల్లం పేస్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలబెడుతూ ఉండాలండి. ఈ ఎగ్ దమ్ బిర్యానీ అనేది చాలా అంటే చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి.
చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇందులో వచ్చేసి చిటికెడు పసుపు, అలాగే మిరప్పొడిని యాడ్ చేస్తున్నాను అండి. మీరు రుచికి తగినంత మిరప్పొడిని యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ మిరప్పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి 2 మాత్రమే వేసాను. అలాగే చిటికెడు ఎక్కువ వేయట్లేదండి, గరం మసాలా చిటికెడు వేస్తున్నాను. అలాగే కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర తురుము, కొత్తిమీర అనేది మీ ఇష్టం అండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసి, అలాగే పుదీనాని ఒక కప్పు వరకు పుదీనాని యాడ్ చేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనము నానబెట్టుకున్నటువంటి బియ్యం అంతా కూడా ఇందులో వేసి మసాలా అంతా కూడా బాగా బియ్యానికి పట్టేలాగా వేసుకొని ఒక 1 మినిట్ వరకు కలబెట్టుకొని ఇలా రైస్ కుక్కర్లో వేసుకోవాలండి. రైస్ కుక్కర్లో వేసుకొని 1.5 కప్పుకి ఇక్కడ నేను 1.5 గ్లాసు రైస్ వేసాను. ఈ గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి ఇందులో రుచికి సరిపడా రాళ్ళు ఉప్పుని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి అంతా బాగా మిక్స్ చేశాను. నెక్స్ట్ వచ్చి చిన్న ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, పసుపు, మిరప్పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం చిటికెడు వచ్చేసి సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ అనేది యాడ్ చేసి బాగా కలబెట్టుకొని 1 మినిట్ తర్వాత మనము ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఇలా 2 ఘాట్లు పెట్టుకునేసి ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకోవడం వల్ల వీటికి ఉప్పు కారం బాగా పట్టి ఇలా ముడతొచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఎగ్స్ని మనం రైస్ కుక్కర్లో పెట్టుకొని వేయాలండి. ఇలా మూత పెట్టేసి రైస్ అనేది చేసుకోవడమే అండి. రైస్ అయిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. చూసారు కదండి, వేడి వేడి ఎగ్ బిర్యానీ అయితే పొడి పొడిగా మంచి కలర్ఫుల్గా స్పైసీగా ఎగ్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా అంతా కూడా మొత్తం స్లోగా అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. కలర్ఫుల్ స్పైసీ ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching this video అండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.